డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 137వ జన్మదినం మరియు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని ఈసీ విద్యాసాగర్ ఆదర్శ పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల కరస్పాండెంట్ కట్ల భాస్కరాచారి మరియు ఉపాధ్యాయ బృందంతో పాటు ముఖ్య అతిథిగా మండల congress నాయకులు ఉప్పల లింగస్వామి పాఠశాలకు విచ్చేసి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 137వ జన్మదినం మరియు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని ఈసీ విద్యాసాగర్ ఆదర్శ పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి పాఠశాల కరస్పాండెంట్ కట్ల భాస్కరాచారి మరియు ఉపాధ్యాయ బృందంతో పాటు ముఖ్య అతిథిగా మండల congress నాయకులు ఉప్పల లింగస్వామి పాఠశాలకు విచ్చేసి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించారు. పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి ఎదగాలని, మంచి విద్యను నేర్చుకుని దేశానికి పాఠశాలకు పేరు తేవాలని కోరారు. తదనంతరం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సన్మానంతో పాటు పాఠశాలలో నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు ముందుగుల బాలకృష్ణ, సతీష్, రాచకొండ రమేష్, ఏలే హనుమంతు, రిటైర్డ్ ఉపాధ్యాయులు బాలకోని యాదయ్య, చిలువేరు శంకర్, రత్తుపల్లి యాదయ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎందుకంటే అదొక గర్వకారణ విషయం. మన దేశంలో ఇవాళ మన దేశాన్ని యువతని ముందుకు తీసుకుపోతున్న ఎవరు ఉందంటే అది ఒక టీచర్సే. ఎందుకంటే ఇంట్లో మన తల్లిదండ్రులు, మీరు మన పిల్లల్ని మనం కంటాం, వాళ్ళని మనకేదో తిండి పెట్టి అంటే బడి వాళ్ళని మోసేది చూసేది అంతా ఈ టీచర్సే. వాళ్ళకి ఎంతో ఓపిక, ఆ ఓపిక అనేది మీరు ఇప్పుడు మనం ఒక గంట మన ఇంట్లో మన పిల్లగాడు ఏడిపిస్తేనే ఈ అమ్మాయి పోరగాడు ఏందని మనం బాధపడుతుంటాం. వాళ్ళు ఇక్కడ దాదాపు ఒక 8 గంటలు ఉంటారు. పొద్దున వచ్చి సాయంత్రం పోతారు, మధ్యాహ్నం లంచ్ అవర్స్ మరి పంపిస్తున్నా పంపారు. కానీ అట్లా గురువులు అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురువే మనకు. ఎందుకంటే మనం ఎట్లా ఏది ఎదగాలన్నా ఏది చేయాలన్నా గురువును మించింది లేనే లేదు.
ఉంచింది లేదు ఎన్ని చెప్పినా. ఎందుకంటే సొసైటీలో గురువులు నేర్పింది ఒకవేళ నీకు చదువుతో చదువుకో, నీ అదృష్టం బాగుండి ఒకవేళ చదవకపోయినా మేము ఇలా తిరుగుతున్నామంటే మాకు 100 రకాలుగా మాకు భాస్కర్ సార్ కానీ మేము ఇక్కడే చదువుకున్నాను. నేను 7th క్లాస్లో మాకు 91, 92 మా బ్యాచ్ అప్పుడు, మా 10th 9th మా సతీష్ కూడా నా క్లాస్మేటే. మేమందరం స్టూడెంట్స్ సార్కు. వీళ్ళు మమ్మల్ని ఎంటబడి ఎంటబడి చదువు చెప్తున్నారు. మాకు అప్పుడు అర్థం కాలే, కానీ ఇట్లా బతకాలి, ఇట్లా చెయ్యాలి, మీరు చెప్పినవి ఇవన్నీ అవి పాటించాలి. సరే, మనం జాబ్ కొట్టలేదు, అదొక వేరే భాగం. కానీ విద్యా బుద్ధులు, విద్య ఒకటి బుద్ధులు ఒకటి. ఇక్కడని టీచర్కి గురువులకు మాత్రం రుణపడి ఉంటా. మీ అందరికీ మరొక్కసారి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే మీరు చెప్పినయే మేము ఇలా పాటిస్తూ పాటిస్తూ సమాజంలో ఇలా ఒక చిన్న రాజకీయం చేసినా ఏం చేసినా మానవత్వం ఇవన్నీ తీసుకుంటూ ఒక ఈ గురువుల వల్లనే నేను. ఎందుకంటే మాకున్నప్పుడు ఉన్న పరిస్థితుల గవర్నమెంట్ స్కూల్లో మేము చదువుకున్నప్పుడు సార్.